ఏం పేరు తాత?
ధన్ సింగ్.
ఆ?
ధన్ సింగ్.
ధన్ సింగ్. ఏ ఊరు?
ఎవరు? కేశపురం.
కేశవపురం. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
పింఛను వస్తుందా?
వస్తుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది?
ఇప్పుడు 10, 20, 15 సంవత్సరాల కాడి నుంచి వస్తుంది.
ఎంత వస్తుంది?
మొదలు 200, 200 కాడి నుంచి 1000, 1000 కాడి నుంచి ఇప్పుడు 2016.
2016 వస్తుంది. మరి ఇప్పుడు మరి ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నావు?
ఏ పార్టీకో వేద్దాం.
అలా దేనికి వేద్దాం అనుకుంటున్నావు?
దేనికి వేయాలి?
మీ ఇష్టం. నువ్వు దేనికి ఉన్నది మనసులా?
దేనికి వేద్దాం?
ఎవరు మంచిగా చేస్తాను?
కారు గుర్తుకు వేద్దాం అనుకుంటున్నాం.
కారు గుర్తుకేద్దాం అంటే కేసీఆరే మంచిగా చేసిండంటవా? కేసీఆరే.
కేసీఆర్.
కేసీఆర్కే ఓటేద్దాం, కేసీఆర్ మంచిగా చేసిండంటారా? ఓకేనే.
ఓకే.